వృషభ రాశి వారికి త్వరలో ఈ పేరుతో ఉన్న స్త్రీ కీడు తలపెట్టబోతుంది. ఆమె నుంచి మీ జీవితాన్ని కాపాడుకోండి. మే ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో జరగబోయేది ఇదే. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాల వారు, రోహిణి నక్షత్రం నాలుగు పాదాల వారు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారి యొక్క లక్షణాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారిలో స్థిరత్వం అనేది కనిపిస్తుంది. ఏ పని చేసినా కూడా అసలు వెనకడుగు వేయకుండా స్థిరంగా ఉంటారు. నిర్ణయాల విషయంలో కానీ ఆలోచనల విషయంలో కానీ స్థిరత్వం అనేది ప్రతిబింబిస్తుందని చెప్పుకోవచ్చు. అలానే వృషభ రాశి వారు డబ్బు విషయంలో ఆర్థిక స్థిరత్వాన్ని కోరుకుంటారు. హుందాతనంగా జీవించాలి, ఖరీదైన వస్తువులు ఉపయోగించాలి, లగ్జరీగా ఉండాలని ఈ రాశివారు ఇష్టపడుతూ ఉంటారు. కళలు, సౌందర్యం మొదలైన వాటిపై ఆసక్తి అధికంగా ఉంటుంది. రాశి అధిపతి శుక్రుడు కాబట్టి ఈ రాశివారు ఎక్కువగా కళలను అభిమానిస్తూ ఆదరిస్తూ ఉంటారు. అలానే బంధాలు, బంధుత్వాల విషయంలో చాలా విశ్వసనీయంగా, నమ్మకంగా ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లోనే కూడా బంధాన్ని వదులుకోవడానికి ఇష్టపడరు. జీవితంలో ఒడిదుడుకులు, సవాళ్ళు ఇటువంటివి ఏమీ లేకుండా ముందుగానే ప్రణాళికలు వేసుకొని సునాయాసంగా ముందుకు వెళ్ళాలని అనుకుంటారు. అలానే ఈ రాశివారు ఎప్పుడు కూడా ఏదైనా మాట ఇచ్చే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఎవరికైనా ఏదైనా మాట ఇచ్చారంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని వెనక్కి తీసుకోవడానికి ఇష్టపడరు. మార్పునైతే అంత త్వరగా అంగీకరించలేరు. కొత్త వ్యక్తులతో, కొత్త ప్రదేశాలతో కలవడానికి కొంచెం సమయం అయితే పడుతుంది. వృషభ రాశి వారికి ఒక స్త్రీ అయితే కీడు తలపెట్టబోతుంది. అయితే ఈ స్త్రీకి మీరు గతంలో ఎంతో ఉపకారం చేసి ఉంటారు. మంచి స్నేహితురాలు లేదా మంచి బంధుత్వం ఈ స్త్రీతో మీకు ఉండుంటుంది. కానీ వారికి మీకు ఏర్పడినటువంటి మనస్పర్ధలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇంకా మనసులో పెట్టుకొని మీ మీద పగ సాధించడానికైతే ప్రయత్నిస్తూ ఉంది. లేదా వృత్తి వ్యాపారాల్లో మీరు ఎవరితోనైనా పోటీ పడుతున్నట్లయితే స్త్రీలు వారు మిమ్మల్ని ఎదుర్కొనలేక ఏదో ఒక విధంగా తప్పుడు మార్గాల్లో అయినా మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి ప్రయత్నిస్తున్నారు. కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. ఇక రంగాల వారీగా వృషభ రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించిన వ్యాపారస్తులకి వ్యాపార విషయాల్లో తెలివిగా ఆలోచించవలసి ఉంటుంది. వ్యాపార పరంగా ఇతరుల మాటలు అంటే వారి సలహాలు తీసుకున్నట్లయితే అవి మీకు అంతగా కలిసొచ్చే అవకాశం కనిపించడం లేదు. నూతన వ్యాపార రంగాల్లోకి అడుగుపెట్టేవారు నిపుణుల సలహాలు తీసుకోవడం మంచిది. ఒంటరిగా కన్నా పార్ట్నర్షిప్లు చేసుకున్నట్లయితే మీకు అనుకూలమైన ఫలితాలు పొందుతారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే వ్యాపార రీత్యా పెట్టుబడుల కొరకు ఎంతో కాలంగా చేస్తున్న రుణ ప్రయత్నాలు ఏవైతే ఇబ్బందులతో కొనసాగుతూ ఉన్నాయో ఈ సమయంలో మాత్రం ఖచ్చితంగా అటువంటి రుణ ప్రయత్నాలు అనుకూలంగా ముందుకు వెళ్తాయని చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. అనుకున్న మార్కులతో ఉత్తీర్ణత సాధిస్తారు. ప్రస్తుతం ఎవరైతే విద్యను పూర్తి చేసుకున్నారో తర్వాత ఎటువంటి కళాశాలలు, యూనివర్సిటీలో ప్రవేశాలు కోరుకుంటూ ఉన్నారో ఆయా ప్రదేశాల్లో మీకు ప్రవేశం అనేది లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే ఎవరైతే విద్యాభ్యాసాల కొరకు ఇతర ప్రాంతాలకు, ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో ఈ ప్రయత్నాల విషయంలో అనుకూలంగా ఉంటుంది. కానీ మొదట్లో మీరు కొంచెం ఎక్కువగానే ఇబ్బందులు పడవలసి ఉంటుంది. తర్వాత పరిస్థితులు అన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. ఆరోగ్య విషయంలో వృషభ రాశి వారికి బాగానే కలిసి రాబోతుంది. ఆరోగ్యపరంగా చాలా వరకు కూడా తీసుకునేటువంటి ట్రీట్మెంట్లు అనుకూలించడం, అలానే గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. వ్యాయామం, ధ్యానం మొదలైనవి చేసుకోవడం వల్ల మానసిక ప్రశాంతత కూడా పొందుతారు. శారీరకంగా కూడా మీరు బలంగా ఉంటారని చెప్పుకోవచ్చు. నిద్ర అలానే తిండి ఏవైతే విషయాలు ఉన్నాయో వీటిలో మార్పు అనేది మీకు మరింత అనుకూలమైన ఫలితాలు తీసుకురావడంలో సహాయపడుతుంది. ఉద్యోగ విషయంలో స్త్రీలతో ఎటువంటి వివాదాలు పెట్టుకోవద్దు. పై స్థాయి అధికారులు స్త్రీలు ఎవరైతే ఉంటారో వారితో మరింత జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. కొంతమంది ఉద్యోగ ప్రదేశంలో స్త్రీలు మీ దగ్గర నుండి ఆర్థిక సహాయాన్ని కోరడం కానీ లేదా వృత్తిరీత్యా సహాయాలు కోరుతూ ఉంటారు. అయితే అంతా బాగానే ఉంటుంది. కానీ ఏదైనా సందర్భంలో మీరు వారు చెప్పిన పని చేయలేనట్లయితే, లేకపోతే మీరు వారితో దూరాన్ని పాటించినట్లయితే దాన్ని వారు తట్టుకోలేక మిమ్మల్ని ఏదో ఒక విధంగా దెబ్బ కొట్టాలని వృత్తి ప్రదేశంలో మీ గురించి చెడుగా మాట్లాడటం కానీ లేదా మీ వెనకాల మీకు తెలియకుండా మిమ్మల్ని వెనక్కి లాగే ప్రయత్నాలు, అంటే వృత్తిరీత్యా తక్కువ చేసే ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి వృత్తి ప్రదేశంలో చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు చాలా బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. చెరువుల విషయంలో మాత్రం చాలా అనుకూలమైన మార్పులు అయితే పొందుతారు. అలానే ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో కూడా దినదిన అభివృద్ధిని అయితే చూస్తారు. ముఖ్యంగా ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో ఈ సమయంలో మీరు పెట్టే పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో మీరు అనుకున్న దానికంటే రెట్టింపు లాభాన్ని తెచ్చిపెడతాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో వృషభ రాశి వారు జాగ్రత్తగా ఉండండి. కుటుంబ పరంగా మీకు శత్రు బాధలు పెరిగే అవకాశం కనిపిస్తుంది. అయితే కుటుంబంలో అందరూ మీరు చెప్పిన మాట వింటారు. కానీ బయట వ్యక్తులు వచ్చి అలా చేయకండి, వారు మీకు మంచి చేయట్లేదు, ఇలా మీ కుటుంబ సభ్యుల మధ్య లేనిపోని అపోహలు, మనస్పర్ధలు వారు ఏర్పాటు చేయడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి ఇటువంటి వ్యక్తులను జాగ్రత్తగా మీ కుటుంబం నుండి బయటకు తీసుకురావడమే మంచిది. అంటే వారి మాటలు కనుక మీరు విన్నట్లయితే మీ ఇంట్లో మీరే వివాదాలు పెట్టుకున్నట్టు అవుతుంది. ఈ రాశికి సంబంధించిన వారికి వివాహ విషయంలో జాగ్రత్తగా ఉండండి. బ్రోకర్ల ద్వారా మోసాలు జరగటం కానీ లేదా వివాహం కుదరకపోయినట్లయితే ఇంక చికాకులో మీరు తొందరపాటు నిర్ణయాలు ఏదో ఒకటి చేసుకోవాలి కదా ఎవరొకరు అన్నట్టు ఇలా చేసుకున్నట్లయితే తర్వాత మీకు ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి వివాహపరంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అలానే ప్రేమ విషయాల్లో బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన వారు ఈ మాసంలో స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు మాత్రం చక్కగా ముందుకు సాగుతాయి. విందు వినోదాల్లో పాల్గొంటారు. దగ్గర బంధువుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుకుంటారు. ఎవరికైతే కోర్టులో వంశ పారంపర్య స్థిరాస్తులకు సంబంధించి కానీ వ్యాపార స్థిరాస్తులకు సంబంధించి కానీ తగాదాలు ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా తీర్పులు మీకు అనుకూలంగా రావటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే వృషభ రాశికి సంబంధించిన స్త్రీలకు విదేశీయానం కూడా కనిపిస్తుంది. వివాహం వల్ల కానీ లేదా విద్య లేదా మీ యొక్క సంతానం వల్ల ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళే పరిస్థితులు కూడా ఉన్నాయని చెప్పుకోవచ్చు. వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి బయటకు వెళ్ళేటప్పుడు తోడుగా వెల్లుల్లిపాయను తీసుకుని వెళ్ళండి. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.